అదృష్టం
సార్ అంతా బాగుంది.
ఇద్దరు ఇద్దరు బతికిందా?
ఆ ఇద్దరం బతుకున్నాం సార్.
ఏడు మంది మొత్తం చనిపోయింది.
మొత్తం ఏడు మంది సార్.
ఇక పొద్దున్న నుంచి నాలుగు గంటల పాటు మేడ్చల్ కలెక్టరు, ఇక్కడ కలెక్టరు నరహరి గారు, వాళ్ళ మనుషులు
Okay
అక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వాళ్ళు ప్రాసెస్ చేయించిన
okay okay sir, thank you sir.
చేయించి ఇప్పుడు ఖరాబ్ కాకుండా ప్యాకింగ్ చేసి పంపిస్తున్నాము.
Okay okay.
మీరు ఒక కైలాసం ఉన్నారా మీరు?
అంటే వాళ్ళు అంటారు తీసుకుపోతే అంబులెన్స్లో తీసుకోవచ్చు, ఇట్లనే మందు తెచ్చేసి పంపిస్తా అని చెప్పి అంటున్నారు సార్.
సరే, మీ ఇష్టం ఎట్లయినా లేదు, మరి పంపాలంటే పంపిస్తా.
అదే మరి వస్తుంది సార్, ఎల్బీనా ఎల్బీనగర్లో చూపించుకుంటా, ప్రజ్ఞ హాస్పిటల్ అని ఉంది, అక్కడ చూపించుకుంటా సార్.
మరి ఇప్పుడు నీకు నీకు ఎక్కడ దెబ్బ తాకింది?
ఇది నాకు కాళ్ళకు తాకింది సార్, రైట్ హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది రైట్ కాళ్ళకి. ఇంకోటి ఏమో లెఫ్ట్కి కొద్దిగా నొప్పి లెక్క ఉంటే ప్యాచ్ ప్యాచ్ వేసిండు.
ఇది పొద్దున ఎన్ని గంటలు జరిగింది యాక్సిడెంట్?
ఎయిట్ థర్టీ టైంలో జరిగింది సార్ ఇది.
అది నారాయణ వచ్చి
లారీరు స్ట్రైట్ వచ్చింది సార్, చూసుకోలే ఎవరు. అందులో నేనైతే పండుకున్నాను ఆ టైంలో. ఒకటేసారి సౌండ్ అయ్యగానే దెబ్బ గట్టిగా వదిలిన, ఒకటేసారి కాళ్ళు వాళ్ళు పసాంచిపోయినాయి. ఇక అక్కడ చుట్టుపక్కల అందరూ వచ్చేసి గుంజీరు, నన్ను గుంజీరు, రామ్ బాలకృష్ణ. మేము వెనక సీట్లో సెకండ్ సీట్లో ఉంది సార్ నేను.
సరే మంచిది, మీరు అదృష్టం గుర్తించారు. కానీ నేను అది పంపించారు సొసైటీకి ఇంకొకరు ఇంకా ఉన్నారా?
ఇంకో ఎవరు సార్?
ఇద్దరు కదా బాగా బతికింది. మీ పేరేంది?
నా పేరు నవీన్ చారి సార్, నవీన్ చారి.
నవీన్ చారి అన్న.
ఇంకొకరి పేరు
బాలకిషన్
బాలకృష్ణ
ఉన్నాడా? బాలకృష్ణ.
ఉన్నారు సార్.
ఉన్నాడు ఉన్నాడు కానీ మాట్లాడలేడు అన్న ఆయన.
మీతో మేము కలిసినాం సార్ విశ్వకర్మ జయంతి ఉప్పల్లో మీరు వచ్చారు సార్ మొన్న లాస్ట్ ఇయర్లో, అప్పుడు మేము కలిసాం సార్.
అవును వచ్చిన
మేము
అవును, అంతా అంతా విశ్వకర్మే కదా మరి.
అప్పుడు కలిసాం సార్.
ఆయన ఆయన మాట్లాడలేకపోతుందా?
అవునన్నా.
ఆయన ఆయన మాట్లాడలేస్తలేదు సార్, ఆక్సిజన్ పెట్టారు కానీ మాట్లాడలేకపోతున్నారు.
అంటే ఎట్లా బయట పడతారు? ఎట్లా
సరే బయట పడతారంట, అవన్నీ ఏం ప్రాబ్లం లేదని చెప్పి అన్నారు. కొద్దిగా దెబ్బలు తాకినాయి గట్టిగా, అంతే, ఏం ప్రాబ్లం లేదు, కాలుకు ఫ్రాక్చర్ అయింది, అది ఒక ఆపరేషన్ చేసుకోవాలని చెప్పి అన్నారు. చాలా కొడుకు ఫోన్ చేస్తే వస్తా అన్నాడు మార్నింగ్ నైన్ వరకు.
మంచిగా చూసుకుంటుందా? మంచిగా చూసుకుంటుందా?
లేదు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ వచ్చినాక వెళ్దామేమో అన్నాడు, మరి అంత ఐడియా లేదు మరి.
వాళ్ళు హాస్పిటల్ మంచిగా చూసుకుంటుందా అంటున్నా.
హాస్పిటల్ అయిపో అంటే మామూలుగా ఉంది సార్ అంత, అంటే ఇప్పుడైతే.
అన్న.